సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం చేబర్తి గ్రామంలో స్థానిక సర్పంచ్ అశోక్ అధ్యక్షతన గ్రామ పాలక వర్గం ఆధ్వర్యంలో సారథి ఫౌండేషన్ అధ్యక్షులు గుడాల శేఖర్ గుప్తా సౌజన్యంతో మహాత్మా గాంధీ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన M P P Pandugoud, Z P T C Mangamma Ramachandram, vice M P P Manda Balareddy, Vantimamidi market committee మాజీ డైరెక్టర్ రామదాస్ గౌడ్ మాట్లాడుతూ చేబర్తి గ్రామంలో మహాత్మా గాంధీ విగ్రహం ఆవిష్కరణ కార్యక్రమం చేయడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఉప సర్పంచ్ గుర్రాల స్వామి, వార్డు సభ్యులు, సారథి ఫౌండేషన్ చైర్మన్ గుడాల శేఖర్ గుప్తా, గ్యార మల్లేష్, బబ్బూరి రాములు, జాలాని బాలనర్సయ్య, సంజీవ్, గుడాల నరేష్, శ్రీనివాస్, రఘురాములు, నవీన్, మధు, సంపత్, శ్రీశైలం, మాణిక్యం, బలరాం, గ్రామ యువకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఆవిష్కరణకు ముఖ్య అతిథులు జెడ్పీటీసీ ఎంబరి మంగమ్మ రామచంద్రం గారు, అదేవిధంగా వైస్ ఎంపీపీ బాలన్న గారు, అదేవిధంగా సభాధ్యక్షులు స్థానిక సర్పంచ్ సర్పంచ్ అశోక్ గారు, అదేవిధంగా పాలకవర్గం మరియు ఉప సర్పంచ్ గారు రామదాసన్న గారు, అదేవిధంగా వార్డు సభ్యులు, గ్రామస్తులు, గ్రామ యువకులు, వైశ్య సంఘ మిత్రులు, పాత్రికేయ మిత్రులు అందరికీ నా యొక్క నమస్కారాలు. నిజానికి కూడా ఇందాక రామచంద్రన్న చెప్పినట్టు రెండు వేల ఏడు నుంచి ఈ విగ్రహం గురించి ఎదురు చూసి ఎదురు చూసి ఈరోజు ఈరోజు గ్రామ పంచాయతీ పాలకవర్గం చివరి రోజు ఎప్పుడు కూడా ఇది ప్రత్యేకత ఉంటుంది. ఈ గాంధీ విగ్రహం ఎప్పుడు పెట్టమంటే సర్పంచ్ దిగిపోయేటప్పుడు పెట్టిన, సర్పంచ్ అయిపోయేటప్పుడు పెట్టిన అని ఒక గుర్తింపు ఉంటుంది. ఏదేమైనా అశోక్ గారు గారికి, మా శేఖరన్న గారు కానీ నిజంగా ఈ యొక్క విగ్రహం ఏర్పాటులో కీలక భూమిక పోషించారు. నిజానికి కూడా ఎప్పుడు ఈ విగ్రహం ఉన్న రోజులు శేఖర్ సేటు ఎంబడవాడు ఎంబడవాడు విగ్రహం పెట్టించారనే పేరు ఉంటుంది శేఖర్ సేటు. ఇక ముందు కూడా మంచి ఇటువంటి విగ్రహాలు కానీ ఇంకా వేరే ఏ కార్యక్రమాలైనా ముందుండి యువకులకు ఎప్పుడు ప్రోత్సహిస్తూ ఇలాగ జరుపుకోవాలని శేఖర్ సేటు గారికి ఒక చిన్న విన్నపం. అదేవిధంగా మహాత్మా గాంధీ విగ్రహం ఏర్పాటు చేయడం చాలా సంతోషం. చేపర్తిలో దాదాపు అన్ని విగ్రహాలు ఉన్నాయి, ఒకటి రెండు తప్ప మిగతా అన్ని విగ్రహాలు ఉన్నాయి. మేము కూడా మండలంలో ఏ కార్యక్రమం అయినా ఫస్ట్ మేము చేపర్తికి వచ్చి ఒక కార్యక్రమం, జగజ్జీవనరావు విగ్రహం అయినా, అంబేద్కర్ జయంతి అయినా, ఎక్కడైనా జ్యోతిబా పూలే విగ్రహాలైనా ఎక్కడైనా ఇక్కడే ఉన్నాయి విగ్రహాలు కాబట్టి ప్రతి ప్రోగ్రాం ఇక్కడ చేస్తాం. ఈ
విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి ఏర్పాటు ఆవిష్కరణకు ఇచ్చేసిన మన ముఖ్య అతిథి ఎంపీపీ పాండుగౌడ గారికి, వైస్ ఎంపీపీ బాలుడన్న గారికి, స్థానిక సర్పంచ్ అశోక్ గారికి, ఉప సర్పంచ్ స్వామి గారికి, వార్డు మెంబర్లకు మరియు ఈ విగ్రహ ఏర్పాటుకు కర్తాక్రమజ్ఞ అయినటువంటి శేఖర్ సేటు గారికి, చేపర్తి గ్రామ పెద్దలకు, చేపర్తి యువజనులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చేపర్తిలో గత మూడు సంవత్సరాల కిందనే ఫౌండేషన్ కొబ్బరికాయ కొట్టడం జరిగింది. కొంచెం ఆలస్యమైన ఈరోజు ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఈ ఏర్పాటు కూడా ఒక ప్రత్యేకత ఉంది. లాస్ట్ సర్పంచ్ పదవి పాలక వర్గము కంప్లీట్ అవుతున్న సందర్భంగా ఏర్పాటు చేశారు కాబట్టి అది మీకు ఎప్పటికీ చిరస్థాయిగా గుర్తింపునిస్తుంది. అలాగే మన మహాత్మా ఈ విగ్రహానికి సహకరించిన అందరికీ పేరు పేరున అభినందన తెలియజేస్తున్నాను. అలాగే మన మహాత్మా గాంధీ ఇంగ్లీష్ వారితో పోరాటం చేసి మనకు స్వాతంత్రం తెచ్చిపెట్టిన మహానాయకుడు. అలాంటి నాయకుడిని మనం ఎప్పుడు మర్చిపోవద్దు. ఆయన అడుగుజాడల్లో మనం నడుచుకోవాలని మీ అందరినీ కోరుకుంటాను.
మహాత్మా గాంధీ స్టాచ్యూ ఆవిష్కరణకు వచ్చేసినటువంటి ముఖ్య అతిథులు మరియు మన మండల నాయకులు మరియు ఎంపీపీ పాండుగౌడ్ గారికి మరియు జడ్పీటీసీ మంగమ్మ రామచంద్రమన్న గారికి మరియు మన ఎంపీటీసీ వైస్ ఎంపీపీ మన బాలన్న గారికి మరియు గ్రామ పంచాయతీ మన పాలకవర్గం ఉప సర్పంచ్ గారికి మరియు వార్డు మెంబర్ల గారికి మరియు అలాగే నా రామదాస్ అన్న గారికి మరియు ఇటు ఇక్కడ వేదికను అలంకరించిన పెద్దలందరికీ మరియు గ్రామ విలేజ్ కమిటీ మన టిఆర్ఎస్ విలేజ్ ప్రెసిడెంట్ మన మల్లేశన్న గారికి మరియు ఇక్కడ వచ్చినటువంటి మన గుప్తాలు బాల ఆత్మ కమిటీలందరికీ, బాలనరసన్న గారికి, రాములు గారికి మరియు ఇక్కడ వేదికలు అలంకరించిన పెద్దలందరికీ, అలాగే ఎప్పటి నుంచో నేను చిన్న ఉన్నప్పటి నుంచి కూడా మన గాంధీ విగ్రహానికి ఇద్దరు ముగ్గురు మా సీనియర్లు ఫౌండేషన్ వేసారు. కానీ కొంచెం అనివార్య కారణాల వల్ల.
మండలంలో చేస్తూ ఉప సర్పంచ్ను తోడ్పాటు చేసుకుంటూ పాలక వార్డు సభ్యులందరినీ కూడా ఏకతాటిపై నడిపిస్తూ ఈ ఐదు సంవత్సరాలలో ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి మన కళ్ళకు కట్టినట్టుగా కూడా కనపడుతున్నాయి. దీనికి సపోర్ట్ చేసినటువంటి మన మండల ప్రజాప్రతినిధులందరికీ కూడా మా తరఫున, మా గ్రామ ప్రజల తరఫున మేమందరికీ వాళ్ళకు నమస్కారాలు తెలియజేస్తున్నాం. ప్రతి విషయంలో కూడా ప్రతి వెన్నుంటుండి ఈ చేపర్తి గ్రామంలో ఆపద సంపద కూడా ముందు నడిపిస్తున్నటువంటి వాళ్ళకు మరొకసారి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమము ఎప్పుడో రెండు వేల ఏడు సంవత్సరంలో ఈ యొక్క భూమి పూజ చేసినటువంటి ఈ మహాత్మా గాంధీ మేము చిన్నప్పటి నుంచి అనుకున్న రోజులు ప్రతి ఊర్లో గ్రామంలో గాంధీ తాత అంటే ఉండేవాడు, మా చేపర్తి గ్రామంలో లేడు అనేది ఒకటి మాకు ఆ నిరాశ ఉండే.
వారి యొక్క త్యాగ ఫలితమే ఈ రోజు అనుభవిస్తున్న ఎన్నో జైలు శిక్షలు అనుభవించి మన స్వాతంత్రాన్ని తేవడంలో ముఖ్య పాత్ర వహించినందుకు ప్రత్యేకంగా వారికి మనం ఎప్పుడూ శిరసు వంచి ఉంటామని తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా అందరికీ గుడాల శేఖర్ శేఖరన్న గారు సారథి ఫౌండేషన్లో మనకు సహకరిస్తూ వర్ధంతి కానీ జయంతి కానీ ముందుండి మేమున్నాము మా వైశ్యుడు అని ఏదో వచ్చి ఇక్కడికి వచ్చి మన అందరినీ మేల్కొల్పి ప్రతి ప్రోగ్రాంలో పాల్గొంటూ మనల్ని అన్ని అన్ని విధాలుగా.
మన మండల నాయకులు మన ఎంపీపీ గారికి మరియు జెడ్పీటీసీ గారికి మరియు గ్రామ సర్పంచ్ గారికి మరియు విగ్రహానికి విగ్రహం ఎట్లా ఉడక ఇక్కడ మనం విగ్రహం ప్రతిష్ట చేయాలనే ఒక సంకల్పంతో మన శేఖర్ సేట్ గారు చాలా రోజుల నుండి, ఒక మూడు సంవత్సరాల నుండి, మూడు సంవత్సరాల కిందనే నన్ను కొబ్బరికాయ కొట్టించిండు ఇక్కడ. అయినా ఇప్పుడైతుంది.